వేములవాడ మహాలక్ష్మి వీధి 4వ వార్డులో మురికి కాలువలు, సీసీ రోడ్లు సరిగా లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, పాత సీసీ రోడ్లను మరమ్మతు చేస్తున్నారు కానీ నాణ్యత ఉండడం లేదని, అలాగే నూతన సీసీ రోడ్లు వేసిన 6 నెలలలోపే పగుళ్లు వచ్చి రోడ్లు చెడిపోతున్నాయని ఆవేదన చెందుతున్నారు. డ్రైనేజీలను నాణ్యతగా నిర్మించాలని, నాణ్యత లేని పనులు చేసిన కాంట్రాక్టర్లపై అధికారులు చర్యలు చేపట్టాలని, మురికి కాలువల్లో నీరు ఒక్కచోటే నిలువ ఉండి దోమలు చేరి ప్రజలు విషజ్వరాల బారిన పడుతున్నారని, మున్సిపల్ శాఖ వారు మోర్లలో నీటి నిల్వ ఉండకుండా చర్యలు తీసుకుని బ్లీచింగ్, ఫాగింగ్ మిషన్ తో దోమల మందుతో నివారణ చర్యలు చేపట్టాలని సిపిఐ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి కడారి రాములు డిమాండ్ చేయడమైంది. ఈ కార్యక్రమంలో పండుగ చంద్రయ్య, కుమారి లక్ష్మీరాజ్యం, దయ్యాల అంజయ్య, 4వ వార్డు ప్రజలు పాల్గొన్నారు.
నిర్మించడం జరుగుతుంది. కానీ ఇవాళ ఈ ఒక్క మోర్లు నూతనంగా నిర్మించే మోర్లు ఎక్కడి అక్కడనే ఆగిపోవడం జరిగింది. మేము గతంలో కూడా చెప్పినాం, అక్కడ మహాలక్ష్మి వాడకట్ట నుంచి చూసుకుంటే 4వ వార్డులో పూర్తిగా ఇవాళ రోడ్లు కానీ మోర్లు కానీ ఈ యొక్క నిర్మాణం లేక ఇవాళ దోమల బారిన జ్వరాలు, విష జ్వరాలు వస్తున్నాయని కూడా చెప్పడం జరిగింది. సీజనల్ వ్యాధులు వస్తున్నాయని చెప్పడం. కానీ ఈ మోర్లు నిర్మించుట్లా ఇవాళ ఎందుకు లోపం జరుగుతుందని ఈ 4వ వార్డులో మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ రోడ్లు పూర్తి స్థాయిలో 4వ వార్డులో నిర్మించడానికి లోపం ఏమైందని మేము అడుగుతా ఉన్నాం మున్సిపల్ అధికారులను. ఇలా ప్రధానంగా చూస్తే పాత దాని మీద సీసీ రోడ్లు వేసుకుంటా నాణ్యత లేని పనులు అవి ఇప్పుడు 6 నెలలు కాక ముందే పర్యలు పెట్టినటువంటి పరిస్థితి ఇవాళ ఈ 4వ వార్డులో కనపడతా ఉన్నాయి. ఇవాళ రోడ్లు ఏంటంటే దానిలో సిమెంటు, కంకర అధిక తక్కువ డస్ట్ పోసి ఇవాళ రోడ్లు నిర్మిస్తూ ఉన్నారు. ఆ రోడ్లు పోసినాక కూడా అంత కొడితే 6 నెలలు కూడా ఆగే పరిస్థితిలో లేవు. అవి మేము చూపిస్తాం. అదేవిధంగా ఈ మోర్లు కూడా పాతదానికి ఎక్కడెక్కడ పాతదాని మీద పూతలు పెట్టడం జరుగుతూ ఉంది. ఇలా ప్రధానంగా ఈ 4వ వార్డులో పూర్తి స్థాయిలో మోర్లు, రోడ్లు కూడా నిర్మించాలి. లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వేలాది రూపాయలు వీళ్ళ ఇంటి పన్ను వసూలు చేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ వీళ్ళ కనీస సౌకర్యాలు ఇవాళ రోడ్లు కానీ ఈ మోర్లు కానీ నిర్మించట్లో లోపాలు ఏం జరుగుతూ ఉన్నాయని మేము అడుగుతా ఉన్నాం. వెంటనే దీని మీద చర్యలు తీసుకొని ఈ మోర్లను రోడ్లు నిర్మించాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ బండి సరిపోక ఫోటో.